అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదర సోదరిమణులారా, షవ్వాల్ నెలలో కూడా మన ముస్లింలు కొన్ని మూఢనమ్మకాలను కలిగి ఉన్నారు. ఆ మూఢనమ్మకాలు ఏ విధంగా ఉన్నాయంటే, షవ్వాల్ నెలలో పెళ్ళిళ్ళు, శుభకార్యాలు చేయకూడదన్న ఒక గుడ్డి నమ్మకం కలిగి ఉన్నారు. కానీ మనం చరిత్రలో చూసినట్లయితే హజరత్ ఆయిషా రది అల్లాహు తాలాహు వారి యొక్క వివాహము ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సలసం వారితో ఇదే షవ్వాల్ నెలలో, అంటే రంజాన్ తర్వాత వచ్చినటువంటి ఈ నెలలోనే చేసుకున్నట్టుగా మనకి చరిత్ర సాక్ష్యం ఇస్తుంది. అయినా ఈ నామమాత్రపు ముస్లింలు ఈ నెలలో పెళ్ళిళ్ళు చేయరు. ఎందుకంటే శుభకార్యాలు చేయకూడదని ఎప్పటి నుంచో వీళ్ళ పెద్దలు, అంధవిశ్వాసం కలిగినటువంటి ఈ పెద్దలు వారిని నూరిపోశారు. ఇలాంటి అంధవిశ్వాసాలను, మూఢనమ్మకాల్ని పారదోలడానికి ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు వారు ఎంతో కృషి చేశారు. కానీ నేడు చాలామంది ముస్లింలు అనబడేవారు ఇలాంటి మూఢనమ్మకాలను, మూఢ విశ్వాసాలలో కూరుకుపోయి ఉన్నారు. ఇకనైనా ఇలాంటి విషయాల నుండి ముస్లిం సమాజము బయటికి వచ్చి ఈ మూఢ విశ్వాసాలను మానుకొని నిజమైన ముస్లింలుగా మారాలని ఆశించుదాం. అబూ హురైరా రదియల్లాహు తాలా వారి యొక్క ఉల్లేఖనం ప్రకారం మహాప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు వారు ఈ విధంగా తెలిపారు: దుశ్శకునం అనేది వట్టి మాటలే, కానీ శకునం అనేది నాకు ఇష్టం అని తెలియజేశారు. దీనికి అనుచరులు ఆశ్చర్యపోతూ దుశ్శకునం గురించి చెప్పారు. శకునం అంటే ఏమిటి అని ప్రశ్నించారు. అందుకు ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు వారు శకునం అంటే మంచి మాట అని జవాబిచ్చారు. ఈ హదీస్ సహీ బుఖారీ గ్రంథం నుంచి. చూసారా సోదరులారా, దుశ్శకునాలు అనేవి ఏమీ లేవని ప్రవక్త వారు తెలియజేశారు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనందరికీ సత్యమైన ముస్లింలుగా, నిజమైన ముస్లింలుగా పూర్తిగా ఇస్లాంలో ప్రవేశించే సద్బుద్ధిని, సౌభాగ్యాలను మనందరికీ ప్రసాదించుగాక. అదేవిధంగా ప్రవక్త వారి యొక్క అడుగుజాడల్లో ఆయన చెప్పినటువంటి బోధనల ప్రకారం మన జీవితాల్ని గడుపుకునే, నిలుపుకునే భాగ్యాన్ని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దవానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.